దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని సోమవారం నిజామాబాద్ జిల్లాకు చెందిన అంతర్జాతీయ హాకీ క్రీడాకారిణి ఎండల సౌందర్య దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా హాకీ క్రీడాకారిణి సౌందర్య మాట్లాడుతూ 10 సంవత్సరాల తర్వాత స్వామివారిని దర్శించుకుని పూజలు చేయడం సంతోషంగా ఉందన్నారు. ఇండియన్ రైల్వేలో ఉద్యోగం చేస్తున్నట్లు తెలిపారు. దర్శనం చాలా బాగా జరిగిందని స్వామివారి దర్శన భాగ్యం కల్పించిన ఆలయ అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు.
సించామి యజుషా యజుషా సించామి సించామి యజుషా ప్రజాం ప్రజాం యజుషా సించామి సించామి యజుషా ప్రజా ప్రతిష్టతి.
హలో అండి, నా పేరు ఎండల సౌందర్య, ఇంటర్నేషనల్ హాకీ ప్లేయర్. నాది నిజామాబాద్ డిస్టిక్. ప్రజెంట్ నేను ఇండియన్ రైల్వేస్లో వర్క్ చేస్తున్నాను హైదరాబాద్లో. చాలా రోజుల తర్వాత నేను vemulawada temple కి వచ్చాను. చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ వచ్చిన తర్వాత 10 ఇయర్స్ తర్వాత గర్భగుడిలోకి దర్శనం దొరకడం చాలా సంతోషకరమైన విషయం మాకు, మా ఫ్యామిలీకి. ఇక్కడ వచ్చిన పెద్దవాళ్ళు కూడా మాకు చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చాలా మంచిగా దర్శనం జరిగింది. Thank you, special thanks to Karthik అన్న and thank you so much sir. ప్రతి ఒక్కరికి ఇక్కడ నెక్స్ట్ టైం తప్పకుండా మళ్ళీ వస్తాము, మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకుంటాము. Thank you so much sir.